సాటర్డే సండే అంటే ఫలక్నమా, ఫలక్నమా అంటేనే అమ్మ. అమ్మ దగ్గర వస్తే ఏముంటుంది? మన సంతోషం, ఒక లై- ఒక లే- వేరే టైప్ ఆఫ్ సంతోషం ఉంటుంది.
అంటే అందరికీ నమస్కారం. Welcome to Telugu Bhakti channel. So ఈరోజు మనము ఫలక్నుమాలో ఫేమస్ కాళీమాత టెంపుల్కి వచ్చామన్నమాట. ఆదివారం వచ్చిందంటే చాలు ఇక్కడ ఒక జాతర జరిగిపోతుంది. ఆదివారంతో పాటు మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక శ్రద్ధతో చాలామంది పూజలు చేస్తారు. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువ పూజలు ఇవి చేస్తుండే, కానీ తరం మారింది, జనరేషన్ మారింది. అందరూ యంగ్స్టర్స్ వీళ్ళందరూ కూడా చాలామంది ఈ అమ్మవారిని తలుచుకోవడానికి గుడికి రావడం చాలా విశేషం. ముఖ్యంగా అమావాస్య రోజు ఇక్కడ అన్న తర్పణతో పాటు చాలామంది పక్కన టెంట్లు వేసుకొని మరీ పూజలు చేసుకొని వాళ్ళు బోనాలు సమర్పించుకోవడం కానీ, ఇంకొకటి వెనుక మనం చూడొచ్చు అమ్మవారితో పాటు పక్కన చాలా రెడ్ కలర్ టెంకాయలు కట్టినాయి. అవేంటి అంటే మొక్కులు అన్నమాట. ఏదైతే మనం అనుకుంటామో ఇక్కడ మెయిన్ స్పెషాలిటీ అమ్మవారు ఇంతమంది జనాలు వస్తున్నారు ఎందుకనంటే ఒకటే ఒక రీజన్, నువ్వు ఏదైనా ప్రాపర్గా మనసు నిండా కోరుకొని అమ్మవారిని మనసారా ఇక్కడ మొక్కుకొని ఒక్క ముడుపు కడితే విత్ ఇన్ వన్ వీక్లో మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. అలా చాలామంది రిజల్ట్స్ చూసి మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్లో కానీ వాళ్ళు కుదిరినప్పుడు ఇక్కడ పూజలు చేసుకొని అమ్మవారికి మొక్కు సమర్పిస్తున్నారు. అలా దినదిన అభివృద్ధిగా ఈ అమ్మవారు చాలా ప్రాచుర్యం పొందిందనమాట. సో ఈరోజు మనము ఫలక్నుమాలో ఉన్న అమ్మవారిని చూడడానికి వచ్చేసాము. సో ఇక్కడ ఉన్న విశేషాలు, అమ్మవారు ఎప్పుడు వెలిసారు, అసలు ఈ జనాలకి ఇంత వైరల్ అవ్వడానికి రీజన్ ఏంటిది, అమ్మవారి విశిష్టత, పూజలు ఎలా చేస్తారు, ఏ రోజు ఎక్కువ జనాలు ఉంటారో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సో మనతో పాటు పూజారి గురు ఉన్నారనమాట, ఆయన్ని మాట్లాడి తెలుసుకుందాం ఏంటి ఏంటి అని. స్టేట్యూ. అమ్మవారి గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు, ఎంత ఫలక్నుమా కాళీమాత అంటే చెప్పనవసరం లేదు, అంత దినదిన అభివృద్ధి అయిందనమాట. సో ఈరోజు మనతో గొల్లు పవన్ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఒక క్వశ్చన్ అడుగుతాను. అమ్మవారిని చూస్తుంటే ఇక్కడ నిజంగా ఒక వైబ్ అంటారు చూడు, ఒక శక్తి పీఠం లాగా అనిపిస్తుంది, ఆ వైబ్ ఉంది.
హ్మ్. వైబ్రేషన్. హ్మ్. హ్మ్.
అలాంటి వైబ్రేషన్ ఉన్న మాతకి డైలీ నిత్యం మీరు పూజ చేయడము మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకోటి మనది తాతల ముత్తాతల కాడ నుంచి వస్తుంది కాబట్టి ఇక్కడ మనం సేవ చేస్తున్నాం. దాదాపు మనం ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం అన్నమాట. దానికంటే ముందే చేస్తుండే అమ్మవారికి. అప్పటి నుంచి పబ్లిక్కి కొంచెం తెడవడం చాలా తక్కువ ఉంటుండే. ఇప్పుడు మనం యూత్ కాబట్టి మనం సోషల్ మీడియాలో కొంచెం ప్రచారం చేయడం కానీ, ఆ అమ్మవారికి ఇంకా వెరైటీగా అభిషేకాలు కొంచెం డిఫరెంట్గా అమ్మవారికి అనుకున్న లోటు చేసి చేయడం కానీ, ఇంకోటి మళ్ళీ అమ్మవారికి అమ్మవారికి అమాస అమాస రోజు అమ్మ డాడీ అన్నదాన కార్యక్రమం పెట్టడం కానీ, ఒక నైన్ టెన్ ఇయర్స్ నుంచి అన్నదాన కార్యక్రమం పెడుతుండే.
ఓకే.
అప్పటి నుంచైనా ఒక ఫిఫ్టీ కేజీ చేసి దాని తర్వాత రండి తినండి రండి తినండి అని చెప్పి అంటే ఇప్పుడు ఒక మూడు క్వింటాలు వేసినా కూడా దొరికితే అదృష్టం అని చెప్పి పబ్లిక్ భావిస్తారు.
వా,
అమావాస్య రోజు దాదాపు ముప్పై వేల మంది పైనే ఉష్క ముప్పై వేల పైనే ఉష్క వస్తే రాలనంత జనం ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు.
ముప్పై వేలు
అమావాస్య అమావాస్యకి జాతర ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఆదివారము అమావాస్య రోజు అభిషేకం స్పెషల్గా గంటన్నర సేపు అభిషేకం ఉంటుంది. కానీ అభిషేకం చూడడానికనే దాదాపు ఒక మూడు వందల మంది పైనే ఇక్కడ వచ్చి చూసిపోతారు. ఇక్కడ దగ్గర దగ్గర రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. విజయవాడ నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, ఆ నల్గొండ నుంచి కానీ ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. బస్సులు కట్టుకొని వస్తారు. మొన్నటిదాకా కేరళ నుంచి బస్సు కట్టుకోవడం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోవాల్సి, ఎందుకంటే ఇక్కడ ఓల్డ్ సిటీ ఫలక్నమా ఓల్డ్ సిటీలో శ్మశానం ఎదురుగానే మనకి కాళీమాత ఉన్నది కాబట్టి శ్మశాన కాళీ అని చెప్పి అమ్మవారిని ఇక్కడ చుట్టుపక్కల పిలుస్తుంటారు అనమాట.
బాబా కరెక్ట్. అవును.
ఇక్కడ అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడ ఇంత వందలాది మంది పబ్లిక్ ఇక్కడ వచ్చి మొక్కిపోతున్నారు. దాదాపు ఇక్కడ వచ్చి అమ్మవారికి ఫస్ట్ టైం వచ్చి ముడుపు కట్టడం చేస్తుంటారు. ముడుపు కట్టిన తర్వాత ఒక ఫైవ్ వీక్స్ తిరగడం కానీ, ఆ మూడు అమాసలు తిరగడం కానీ చేస్తుంటారు. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరిన తర్వాత అమ్మవారికి మళ్ళీ మొక్కులు చెందించడం కానీ, ఆ ఒడి బియ్యం పోయడం కానీ, అభిషేకం పోయడం కానీ, లేకపోతే అభిషేకంలో కొంచెం సాయం చేయడం కానీ, అన్నదానంలో కొంచెం సాయం చేయడం కానీ, ఈ ఆటను కోయడం కానీ, కోడిలను కోయడం కానీ, ఆ బోనం ఎక్కియడం కానీ ఇక్కడ ఇక్కడ ప్రజలు చేస్తుంటారు.
అయితే ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నా నేను ఫస్ట్ టైం వస్తున్నాను అనమాట. నా అనుభవం చెప్తాను మీకు.
ఓకే
అక్కడ వరకు వేరే ఉంది, ఇక్కడ ఉంటుంటే నాకు లిటరల్గా చెప్తున్నాను కదా, ఇదిగో you can see this, ఒక గూస్ బంప్ ఉంది.
వైబ్రేషన్ ఎందుకంటే
ఇంకొకటి ఎదురుగా శ్మశాన వాటిక, వెనకాల రైల్వే స్టేషన్. ఇలాంటి ప్లేస్లో ఎవరైనా ప్రశాంతంగా కూర్చుంటారా? వచ్చి నేను ఆల్మోస్ట్ వన్ అవర్ అవుతుంది, నాకు ఎక్కడ కూడా ఏదో తొందరపాటుగానే అట్లా ఏం లేదు. ఒక ప్రశాంతత వాతావరణం, ఒక ఏదో అమ్మవారు ఏదో శక్తి,
కొంచెం అంటే ఆఫీసర్లు మంచి మంచి ఆఫీసర్లు కూడా ఆఫీస్లో కొంచెం చాలా వర్క్ ఎక్కువ అయ్యి మెంటల్గా అయిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సాయంత్రం ఈవినింగ్ వచ్చి ఇక్కడ ఒక వన్ అవర్ ఒక లేకపోతే హాఫ్ అన్ అవర్ వచ్చి దర్శనం చేసుకొని కూర్చొని పీస్ఫుల్గా ఉండి వెళ్ళిపోతుంటారు.
స్ట్రెస్ ఉన్న వాళ్ళు,
అరే ఇక్కడ అమ్మవారి గుడికి వస్తే పీస్ఫుల్, కొంచెం ఉన్న టెన్షన్ కూడా పోయి మంచిగా అనిపిస్తుంది, రిలీఫ్గా అనిపిస్తుంది, బాడీ రిలీఫ్గా అనిపిస్తుంది అని చెప్పి దాదాపు ఆఫీస్ వాళ్ళు కూడా సాయంత్రం వచ్చి దర్శనం చేసుకొని మొక్కుకొని పోతుంటారంట.
వరదలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అఖండ జ్యోతి అలానే ఉందని కూడా విన్నాము.
అఖండ జ్యోతి ఇక్కడ ఉన్నది కదా. దాదాపు మొన్న ఒక దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి.
సో దాని గురించి
ఒక ఇక్కడ ఓల్డ్ సిటీలో చెరువు కట్ట తెగిపోయి ఇక్కడ ఓల్డ్ city మొత్తం ఇక్కడ చంద్రాయణగుట్ట రైట్ సైడ్లో మొత్తం ఇల్లులు ఇల్లులు మొత్తం కొట్టుకపోయినాయి అనమాట.
అవును, correct correct,
ఫలక్నమా బ్రిడ్జే మనకి క్రాక్ వచ్చి కొంచెం అదైపోయింది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్న పట్టాలు కూడా కనిపించలేవు, ఆ నీళ్ళతోటి అలలు అలలు వచ్చినాయి అనమాట. ఇక్కడ అమ్మవారు రైల్వే స్టేషన్ పక్కకు ఉన్నది అమ్మవారు కూడా అరే ఇల్లులు కొట్టుకుపోయినట్టు అమ్మవారిది గుడి కూడా ఏమన్నా అయ్యింది ఆ కార్యక్రమం అని చెప్పి అనుకున్నాం. కానీ ఎంత అలలు వచ్చినా కూడా ఇక్కడ వెలుగుతూ జ్యోతి, ఇక్కడ అఖండ జ్యోతి అంటారు అనమాట. పెట్టినప్పటి నుంచి మనకి ఈ కార్యక్రమం ఉండే ఆ పోనే పొద్దు అప్పుడు అలలు వచ్చినా కూడా ఈ దీపం వెలిగే దీపం ఇట్లనే వెలుగుతుంది.
wow,
ఇక్కడ కొట్టుకోబోయే అలలు కూడా కొట్టుకపోతున్నాయి. దాదాపు కొన్ అప్పటి నుంచి ఇక్కడ చుట్టుపక్కల పబ్లిక్ అరే అమ్మ చాలా పవర్ఫుల్ అని చెప్పి నమ్మడం, ఇంకా ఆ పబ్లిక్కి చెప్పడం కానీ అనుకున్న పని సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం ఒక లగ్గమై ఒక దాదాపు ఒక పదిహేడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయినా కూడా సంతానం లేని వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. సంతానం వీడికి వచ్చి ముడుపు కట్టి అమ్మ నాకు సంతానం లేదు మ్యారేజ్ అయిన తర్వాత అని చెప్పి పదిహేడు సంవత్సరాలు అవుతుంది ఇరవై సంవత్సరాలు అవుతుంది నాకు సంతానం నిలబడిపోయి అని చెప్పి తర్వాత సంతానం నిలబడిపిస్తుంది అమ్మవారు. కొందరు ఏంటంటే మళ్ళీ జాబ్ లేని వాళ్ళు జాబ్ ఇప్పించడం కానీ, ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళకి marriage కానీ, ఆఫీస్ ప్రకారం కానీ జాబ్ వర్క్ కానీ దాని ప్రకారంగా ఏది కట్టినా ముడుపు కట్టిన తర్వాత చిట్టి నార్మల్గా ఎగ్జామ్ వాళ్ళు కూడా నేను టెన్త్ పాస్ అవ్వాలి ఇంటర్ pass కావాలని చెప్పి కూడా చిట్టీలు కట్టి ఇక్కడ పోతుంటారు.
right, correct,
మళ్ళీ pass అయిన తర్వాత కూడా అమ్మవారికి అలా తోచినంత ఏమైనా సాయం చేయడం కానీ కూడా అక్కడ present youth వాళ్ళు.
wow, correct,
ఇంకోటి లోకల్ ట్రైన్ పక్కకు ఉన్నది కాబట్టి మనకి ఆ కాచిగూడ నుంచి కానీ సికింద్రాబాద్ నుంచి కానీ ఆ లింగంపల్లి నుంచి కానీ ఇక్కడ దాదాపు మనకి వస్తుంటారు యూత్.
right, అదే
ఒక్క లోకల్ ట్రైన్ వచ్చిందంటే ఒక దాదాపు ఒక వెయ్యి మంది పైనే ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. యూత్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేయడం. ఇంకోటి ఏంటంటే శ్మశాన కాళి కాళీమాత అంటే మనకి యూత్ వాళ్ళకి చాలా ఇష్టం పడుతుంది.
రైట్,
ఎందుకంటే మాతలు పెడుతుంటారు ఎంత స్ట్రిక్ట్. ఇప్పుడు మనం నార్మల్గా నైన్ డేస్ మాతను పెడితేనే ఎంత స్ట్రిక్ట్ ఉండాలన్నమాట.
అవును అవును.
మనం నిత్యం అమ్మవారి కాడ ఉంటాం కాబట్టి మనం ఇంకా స్ట్రిక్ట్ ఉండాలని చెప్పి మనకి ఇక్కడ ఉంటారు.
లిటరల్గా అంటే మీరు కరెక్ట్గా చూస్తే గణేష్ ఫెస్టివల్ కూడా ప్రతి వాడవాడిన గణేష్ని పెడతారు, కానీ అమ్మవారిని మాత్రం కొందరే పెడతారు. ఎందుకంటే అమ్మవారిని పెట్టడం అంటే నార్మల్గా మనం పెట్టడం జరగదు అనమాట. ప్రతిదీ కూడా ఒక మొక్కు మొక్కినా సరే ఆ నిత్యం పవిత్రతతో ఉండాలి. అలాంటిది అమ్మవారు శ్మశాన కాళి, శ్మశానం ఎదురుగా ఇలా డేర్గా అంటే శివుడు కూడా అమ్మవారికి ఆమె శక్తిని తట్టుకోలేక ఆయన ఆసీనులు అవ్వాల్సి వచ్చింది.
అక్కడ అక్కడ జాతర అయ్యేది అక్కడ అవుతుంది, శ్మశానంలో జాతర అయ్యేది శ్మశానంలో అవుతుంది.
అలాంటిది
ఇక్కడ ఈ గుళ్ళో అయ్యేది జాతర కూడా ఇక్కడనే అవుతుంటది. ఆ అమాస దినం అయితే నార్మల్గా మీరు చూసుకోలేరు కానీ చూసుకోవస్తే రాలేనంత జనం ఇక్కడ దాదాపు ఉంటారు. చాలా మంది యూత్ ప్రజెంట్ నేను కూడా నా శిష్యులు కానీ నేను కానీ చాలా కష్టపడి దాదాపు ఒక త్రీ ఇయర్స్ అవుతుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి
దానికంటే ముందే వస్తుండే, అంటే అమ్మ డాడీ ప్రకారంగా డాడీ ఎంబటి వచ్చి దీపం ముట్టించిపోతుండే. ఈ అమ్మవారికి మొక్కి ఖాళీ అభిషేకం టైంలో అమ్మ డాడీకి సాయం చేయడం కానీ అది చేయడం కానీ అందియడం కానీ చేస్తుండే.
మీది ఒక వీడియో చూశాను, అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు మీరు లీనమైపోయినారు అందులో. అంటే ఆ అమ్మవారికి పూజ చేయించే విధానం కానీ, తనకి అలంకారం చేసే విధానం కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే స్వయాన అమ్మవారు ఇక్కడ ఉన్నారు, నా తల్లి అన్న ఫీల్లో ఆ భావన కనిపించింది. సో అంత శ్రద్ధ ఈ ఏజ్లోనే, అంటే బేసిక్గా ఒక పూజారి అమ్మవారికి చేయాలంటే కొద్ది పె- పెద్దవాళ్ళు అది ఉంటారు, మీరు చూస్తేనేమో చాలా యంగ్గా ఉన్నారు. ఆ డిసిషన్ ఎలా
ఎందుకంటే దాదాపు తరతరాల నుంచి వస్తుంది కాబట్టి మా డాడీతోనే కావదు అని చెప్పి మళ్ళా నాతోనైనా నా మళ్ళా నెక్స్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత తర్వాత పిల్లలతోనైనా తరతరాలు సేవ చేసుకుంటూ ఉండాలి.
ఆగదు? ఓకే,
ఇంకా తండ్రిని తలగా కొడుకు కావాలని చెప్పి అట్లా మనకి నేమ్.
కరెక్ట్. సో
ఎందుకంటే మన కాందాన్లో అయినా సరే అరే వీడురా వీళ్ళ కొడుకు ఇంత మంచి చేసిండు అని చెప్పి దానికోసమైనా ఇంకోటి తరతరాల నుంచి వస్తుంది కాబట్టి అమ్మవారిని ఒక్కసారి సేవ కార్యక్రమంలో మునిగిపోయిన తర్వాత మనం వదిలిపోలేం. ఎటుపోయినా కూడా మళ్ళీ అమ్మవారి కళలా రావడం కానీ, ఏమిరా నన్ను వదిలేసిపోయినావా అని చెప్పి రావడం కానీ, ఏడైనా చుట్టుపక్కల పోయినా కూడా అడ్డం ఆ ఏదైనా రావడం కానీ అట్లా చేస్తుంటది అమ్మవారు.
ఓకే,
ఒక్కసారి సేవ చేసిన తర్వాత మనం మళ్ళీ ఎక్కడ పోబుద్ది కాదు, మనకి అమ్మవారి పాదాల మీదనే సేవ చేసుకుంటా ఉండాలనిపిస్తుంది. అంత మాయగాల తల్లి అమ్మవారు.
వావ్, నిజంగా ఆయన్ని కలవడం కూడా మన అదృష్టమే. ఎందుకంటే ఇవాళ ఉన్న జనరేషన్లో తండ్రి చేసేది నాకెందుకురా అనుకుంటారు. అలాంటిది ఒక త్రీ జనరేషన్ నుంచి తాత వాళ్ళు, నాన్న వాళ్ళు, అండ్ ఇప్పుడు అమ్మవారి సేవ ఎప్పుడు తన పాదాల చెంత మనము సమర్పించాలి ఆ భక్తి భావంతో అని ఆయన ఈ డిసిషన్ తీసుకొని మూడు సంవత్సరాల నుంచి నిత్యం పూజ చేయడం అనేది కూడా చాలా అంటే చాలా మంచి విషయం అన్న. మిమ్మల్ని చాలా మంది ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే బేసిక్గా మన హిందూ ధర్మం రిలేటెడ్ కానీ సనాతన ధర్మం రిలేటెడ్ కానీ మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఇలాంటి ప్లేస్లో ముఖ్యంగా ఫలక్నామా అనగానే ఎక్కువ మనము డిఫరెంట్ కమ్యూనిటీస్ వింటాం. అక్కడ ఇంత వైబ్, ఇప్పుడు నేను వస్తుంటే కూడా మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, సండే కానీ ఫ్రైడే కానీ ఈ రష్ అంతా ఇంతమంది మనం బోనాలు కట్టుకొని ఆ మన ఆడపడుచులు ఎంత బాగా రెడీ అవుతారు, అమ్మవారికి అలంకారం కానీ అవన్నీ తీసుకొని వస్తున్నప్పుడు ఇక్కడ ప్లేస్ మారిపోతుంది.
అవును, రష్
వాళ్ళకు కూడా అరే ఇంత విశిష్టతన అనిపించేలాగా ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి పేరు వినండి అమ్మవారిది, శ్మశాన కాళి, కాళీమాత. కాళీమాత అంటేనే అలాంటిది శ్మశాన కాళి అని వింటుంటేనే ఒక వైబ్ ఉంది. ఇంకొకటి అమ్మవారి అలంకారం చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వచ్చి మొక్కేసి వెళ్ళిపోవట్లేదు, అలా తనివి తీరా చూస్తున్నారు అనమాట. అది ఒక వైబ్ అనమాట. అమ్మవారిలో నిజంగా శక్తి ఉంది అన్నప్పుడు ఇక్కడ ఒక పది నిమిషాలన్నా కూర్చోవాలి అనిపిస్తుంది అని అంటే that means ఇక్కడ ఒక శక్తి ఉంది అని అర్థం అనమాట.
ఖచ్చితంగా అనుకున్న పనులు ఇక్కడ పబ్లిక్కి అనుకున్న పనులు అవుతున్నాయి, నెరవేరుతున్నాయి కాబట్టి పబ్లిక్ రావడం జరుగుతుంది. ఏదో సోషల్ మీడియాలో కనిపిస్తుంది అమ్మవారు వచ్చి దర్శనం చేసుకుందాం అని చెప్పి అని లేదు, కానీ ఇక్కడ అనుకున్న పనులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇంకా పది మంది తీసుకురా, ఫ్యామిలీని తీసుకురావాలి,
కరెక్ట్, కరెక్ట్, అవును. నిదర్శనం ఇక్కడ, ఇక్కడే ఒక నిదర్శనం ఉంది, మీరందరూ కూడా చూడొచ్చు. ఏంటి దప్పన, ఎంతమంది కొన్ని వేల ముడుపులు అక్కడ ఉన్నాయి, ఊరికే ఎవరు కట్టరు.
కొన్ని వేల మంది
మనం అది ఫీల్ అయ్యి, ఆ భావన ఫీల్ అయ్యి మనకు జరిగింది కాబట్టి ఆ ముడుపు రూపంలో అక్కడ నిదర్శనం కనిపిస్తుంది. ఇవి వందలు కాదు వేల సంవత్సరాల వరకు అలా చెట్టు ఉంటుంది. ఇంకొకటి, ఏదైనా చెట్టు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఇక్కడ మూడు చెట్లు కలయికలు ఎక్కడ ఈ షెడ్ ఉన్నా లేకున్నా కూడా అవే కాపలా ఉన్నాయి మనకి.
ఇంకోటి
వావ్,
ఒక టెంపుల్, ఒక టెం ఒక చెట్టే మర్రి చెట్టు ఒక టెంపుల్ మొత్తం నీడనిస్తుంది అన్నమాట.
మొత్తం నీడనిస్తుంది.
ఒకటి నీడనిస్తుంది.
కరెక్ట్.
ఇంకోటి దాదాపు ఇక్కడ వచ్చిన పబ్లిక్ కూడా అనుకున్న పనులు అయిన తర్వాత కూడా అమ్మవారికి ఏదైనా స్పాన్సర్ చేయడం కానీ చేయడం కానీ చేస్తుంటారు. ఆ దాదాపు చుట్టు పబ్లిక్ బర్త్డేస్ కానీ ఆ టైంలో కానీ అన్నదాన కార్యక్రమంలో సాయం చేయడం కానీ అట్లా కానీ చేస్తుంటారు.
వావ్, ఇది ఒక మంచి మాట చెప్తున్నారు మీరు కూడా.
మొత్తం ఇంకోటి
అంటే ముఖ్యంగా యూత్ ఎవరైనా బర్త్డేస్ కానీ మీ పెళ్లి రోజు ఇన్కేస్ ఏదైనా జరుపుకుంటే కనుక అలాంటిది ఏదో వెస్ట్రన్ కల్చర్కి అడాప్ట్ కాకుండా మన సనాతన ధర్మంలో ఉన్న ఆధ్యాత్మికని మనసులో తీసుకొని ఏదైనా వస్తు రూపైనా కానీ ధన రూపైనా కానీ ఇక్కడికి వచ్చి సేవ చేసుకోండి.
మనకు తోచినంత కానీ
పవన్ గారు ఎప్పుడూ అవైలబుల్ ఉంటారు. ఈరోజు మంగళవారం కాదు, శుక్రవారం కాదు, సండే కాదు, అయినా కూడా ఆయన అవైలబిలిటీ ఎందుకున్నాడంటే ఒక్కరోజే కాదు, ప్రతి నిత్యం ప్రతి సెకండ్ అమ్మవారిని కొలుస్తూ ఉన్నాడు.
శనివారం.
ఇలాంటి వాళ్ళకి మనము వచ్చి మన ఎంత తోచితే అంత అండ్ పది మందికి కూడా చెప్దాము, మన టెంపుల్స్ని మనం కాపాడుకుందాం.
ఇంకోటి దాదాపు మీ ఛానల్ లాంటి వాళ్ళు కూడా డెవలప్ కొంచెం రావాలి, ముందుకి ప్రజలకి తీసుకుపోవాలి.
డెఫినెట్,
మీలాంటి ఛానల్ వల్లనే పబ్లిక్కి తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత మీకు కూడా అమ్మవారు ఏదో రూపంగా ఆ ఖచ్చితంగా సక్సెస్ని తీసుకుపోతుంది, ముందుకు తీసుకుపోతుంటది.
కరెక్ట్, డెఫినెట్గా. అంటే ఓ రోజు తెలియకుండా అలా ట్రైన్లో వెళ్తుంటే ఎవరో అక్కడ అమ్మవారు ఫేమస్, అమ్మవారు ఫేమస్ అంతేగాని నాకు తెలియలేదు. తర్వాత ఈరోజు మార్నింగ్ అనుకున్నాను, అరే ఈరోజు ఫ్రైడే కాదు, సండే కాదు, ట్యూస్డేనే వెళ్ళాలా. బట్ ఎలా అంటే ఆ సెకండ్ ఉండనీయలేదు, ఇంకా వెళ్ళిపోవాలి.
కరెక్ట్, వెళ్ళిపోతుంది,
అలా అలా ఆలోచించుకుంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. టెంపుల్ ఉంటుందో క్లోజ్ క్లోజ్ అవుతుందో లేదు, అమ్మవారు పిలిచింది వెళ్దాము చూద్దాం.
క్లోజ్ అయిపోతుంది. డైలీ మనకి డైలీ అయితే ఓపెన్ ఉంటుంది అంతే.
ఎందుకంటే టైమింగ్స్ తెలీదు, ఎవరు ఉంటారో కాంటాక్ట్స్ లేదు, డైరెక్ట్ వచ్చాము.
ఓకే, అదే
కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అమ్మవారిది ఏ రోజైనా ఏ సెకండ్ అయినా మనసారా కొలుచుకుంటే ఆ పని జరుగుతుందని.
అంతే అయిపోతుంది ఖచ్చితంగా.
ఇక్కడ డెఫినెట్గా ఒక వైబ్ ఉంది స్వామి, అది నేను ఫీల్ అవుతున్నాను.
దాదాపు ఖచ్చితంగా అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక్కడ వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకురంటే మళ్ళీ రావాలి రావాలి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పి మనసు కొట్టుకుంటూనే ఉంటది. వచ్చి దర్శనాలు చేసుకొని పోతూనే ఉంటారు అమ్మవారికి. ఏ బాధలు ఉన్నా కూడా మెంటల్గా డిస్టర్బ్ అయినా కూడా ఇక్కడికి ప్రశాంతంగా వచ్చి ఒక ఐదు నిమిషాలు మొక్కుకొని ఐదు నిమిషాలు కూర్చురంటే మనం లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్ని ఆ కొంచెం రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఎంత టెన్షన్లు వచ్చినా కూడా అమ్మవారు చిరునవ్వు ఒకటి ముఖం చూడంగానే అనుకున్నది ఏది ఉన్నా కూడా నెరవేరుతుంది అంతే. ఒకటి. Thank you.
Sunday ఎక్కడ పోతున్నావు నువ్వు?
సండే సండే బయటికి పోతుండే, ఆడికి ఈడికి తిరగనికి పోతుండే అన్న.
అవునా, ఓకే. మరి ఇప్పుడు
సాటర్డే సండే అంటే ఫలక్నమా, ఫలక్నమా అంటేనే అమ్మ. అమ్మ దగ్గర వస్తే ఏముంటుంది? మన సంతోషం, ఒక లై- ఒక లె- వేరే టైప్ ఆఫ్ సంతోషం ఉంటుంది.
అంటే యూత్ బేసిక్గా సాటర్డే సండే వచ్చిందంటే సినిమాలకి బయటికి పోతారు కదా, మరి మీరేమి డిఫరెంట్గా?
ఎందుకంటే అమ్మ దగ్గర వస్తే ఒక సంతోషం, వేరే టైప్ ఆఫ్ సంతోషం, అది ఏదో దొరకదు.
రైట్, సో ఇదే అనమాట. సాటర్డే సండే కాదు, ప్రతిరోజు కుదిరితే అమ్మ దగ్గరికి వచ్చేయండి. జై శ్రీ కాళీమాతాకి జై.
జై.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? మీకు ఎలా తెలిసింది?
మా ఫ్రెండ్స్ ద్వారా మాకు తెలిసింది. మేము మధ్య మధ్యలో వస్తూ ఉంటాం. అమావాస్య రోజు కూడా వస్తాము, కానీ ఫుల్ రష్ ఉంటుంది. అది చూసుకున్నాం మేము. అయితే అమావాస్యకు చాలా తగ్గించి ఇట్లా వస్తున్నాం మధ్యలో.
అమావాస్య రోజే చాలా పబ్లిక్ వస్తారండి. చాలా మహిమగల మాత తిను.
నేను ఒక కోరిక కోరుకున్నా, అదైతే నేను ఒక లక్ష రూపాయలు అమ్మవారి పేరు మీద వేద్దాం అనుకుంటున్నా.
ఎప్పటి నుంచి వస్తున్నారు? ఏంటి, ఎలా తెలిసింది?
నేను లాస్ట్ ఇయర్ నవరాత్రులు ఉన్నాయి కదా, అప్పటి నుంచి నాకు తెలిసింది ఇక్కడ టెంపుల్ ఉంది, అమ్మవారు ఫేమస్ అని. అండ్ ఇంకా ఇక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్పేసి నా ఫ్రెండ్స్ కూడా అన్నారు. సో నవరాత్రుల్లో నేను మొక్కాను అనమాట దేవతకి, వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరుగుతాను ఇట్లా అని చెప్పేసి. అప్పుడు నాకు కుదరలేదు, ఎందుకంటే ఈ గుడి చాలా రష్ ఉంది అమావాస్యకి, ఇంకా ఫ్రైడేస్ ఎవ్రీ ట్యూస్డేస్ చాలా రష్ ఉంటుంది. నార్మల్ డేస్లో వచ్చి మొక్కితే బెటర్ అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఆ రష్ వల్ల అక్కడ వే క్లోజ్ చేస్తారు, మనకి రౌండ్స్ తిరగడానికి అవైలబుల్గా ఉండదు. సో అందుకోసం అని చెప్పి నేను ఈరోజు వచ్చాను. బాగుంది, ఇక్కడికి రాగానే సమ్ పీస్ చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం మొక్కి ముడుపులు కడుతుంటే పక్కన వాళ్ళు అనడం బాగుంది కట్టండి నిజంగానే అవుతుంది అని చెప్పడం చాలా రియల్గా ఒక మంచి పీస్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది.
సో ఎలా తెలిసింది మీకు టెంపుల్?
లైక్ ఇన్స్టాలో చూసాము, యూట్యూబ్లో చూసాము. ఫస్ట్ టైం వచ్చాము, మాకు మంచిగా అనిపించి మళ్ళీ సెకండ్ టైం వచ్చాము, కొంచెం అనుకున్నాము అయ్యింది, మళ్ళీ థర్డ్ టైం విజిట్.
వావ్, ఇక్కడే మనకు ఒక లైవ్ నిదర్శనం అనమాట. మీరు ఎన్నిసార్లు?
థర్డ్ టైం అండి.
Third time, okay. So మీకు ఫస్ట్ వైబ్రేషన్ ఎలా ఉంది, మళ్ళీ థర్డ్ టైం?
చాలా బాగుంది, వైబ్రేషన్ చాలా బాగుంది, పాజిటివ్ వైబ్ ఉంది.
రైట్. అమ్మ మీరు?
Third time.
Third time. ఆహా, ఇక్కడ ముగ్గురు మూడు సార్లు వచ్చారనమాట.
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉప్పుగూడలో ఉంటాను నేను.
ఓకే.
కాకపోతే ఈ టూ వన్ టూ ఇయర్స్లో చాలా డెవలప్ అయిపోయింది టెంపుల్ అనేది. ఇది రావడం నేను సెకండ్ టైం దగ్గరలో ఉండే. నేను రెగ్యులర్గా మలక్పేట షోరూంలో జాబ్ చేస్తాను. డైలీ ట్రైన్లో వెళ్తూ ఉంటా కదా, పబ్లిక్ ఇట్లా రావడం పోవడం ఏంటి ఇంత దగ్గరలో ఉండే. నేను చాలా టెంపుల్ అప్పుడు ఇంత లేకుండే, నేను వచ్చాను చూశాను, ఇంత ఎందుకు వస్తున్నారు పబ్లిక్ అని. లాస్ట్ సాటర్డే వచ్చాను, ఈ సాటర్డే వచ్చాను. I'm so happy, చాలా హ్యాపీ సార్.
మీరమ్మా?
మేము ఫస్ట్ టైం ఇక్కడికి రావాలని చాలా రోజుల నుంచి ఉండే, బట్ ఇవాళ కుదిరింది వచ్చినాం. ఇక్కడికి రావగానే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏమైనా కోరిక ఉంటే అది కూడా తీరుతుంది అనేసి అన్నారు. So I'm so happy.
Hello,
Hello.
Hi beta, ఈ గుడికి వచ్చినావు నువ్వు? ఎన్నిసార్లు వచ్చినావు?
Six times. Three times.
Three times వచ్చావా? నువ్వెన్ని టైమ్స్ వచ్చినావు?
Three times.
Three times వచ్చినావు. ఎట్లా బాగా అనిపించిందా?
బాగా అనిపించింది.
ఎవరిది, మమ్మీతో వస్తున్నావా? మమ్మీ తీసుకొచ్చిందా? జేజని మొక్కుకున్నావా? ఏమని మొక్కున్నావు? మంచిగా చదువుకోవాలన్నావా? ఎట్లా చెయ్యిలు ఇట్లా పెట్టి మొక్కున్నావు? ఎట్లా మొక్కినావు? ఏమన్నావు అట్లా పెట్టి?
నువ్వు ఎట్లా మొక్కినావు?
నేను అట్లనే మొక్కిన.
మంచిగా మొక్కినావా? ఓకే, త్రీ టైమ్స్ ఇది. ఓకే, నమస్కారం అమ్మా.
నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః.
ఇక్కడ రాగానే అంటే చాలా మంది చెప్తున్నారు అనమాట, ఫలక్నుమా కాళీమాత ఫలక్నుమా కాళీమాత అని. నేను ఫస్ట్ టైం రాగానే ఒక డిఫరెంట్ వైబ్ ఉంది. సో మీరు ప్రత్యేకించి టెంపుల్లో ఎంతో మందిని చూస్తున్నారు, వస్తున్నారు అంటే బేసిక్గా వాళ్ళు ఏ కోరికలతో వస్తుంటారు, ఇక్కడ విశిష్టం ఏంటి, మీరేమన్నా మీ మాటల్లో ఒకసారి.
ఓం శ్రీ కాళీ మాత్రే నమః. ఇక్కడ మేము దగ్గర దగ్గర పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారి సేవలో నిమగ్నమై ఉన్నాము. ఇక్కడ ఆలయంలో ఏ ఆలయంలో శివశక్తులు అనేది సిగాలు ఊతారు, బోనాలు ఎక్కించుకుంటారు, అన్నీ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇక్కడ అమ్మవారికి మేము అంటూ నలుగురు ఆరుగురం ఉంటాము. లోపల జోగిని, మేము నలుగురం, నాలుగు దిక్కుల నలుగురం శివసత్తులం, అమ్మవారి యొక్క ద్వారపాలకులు లాగా మేము ఉంటాము. ఇక్కడ ఎవరైనా సమస్యలు గుడి నుంచి వచ్చి గుడికి వచ్చే భక్తులకు ఏ సమస్యలు ఎటువంటి సమస్యలైనా సరే ఉన్నవారికి వాళ్ళకి సాల్వ్ చేయడం, ఈ పరిష్కారాలు చెప్పడం, ఇట్లాంటివి కూడా మేము ఇక్కడ చేస్తూ ఉంటాము. ఇక్కడ అమ్మవారికి విశిష్టమైన పూజ అమావాస్య, ఇక్కడ ప్రతి అమావాస్య జాతర జరుగుతుంది. అలాగే ఆదివారం, మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ఇక్కడ ముడుపులు కట్టడం వల్ల, అలాగే కూష్మాండంలో దీపం, అమ్మవారికి ఒక గుమ్మడికాయని కోసి దీపం పెట్టడం అంటే వెయ్యి దున్నపోతులను నరికి అమ్మవారికి బలి సమర్పించడంతో సమానం, రతిపోయడంతో సమానం. కాబట్టి ఇక్కడ కూష్మాండంలో దీపం అమావాస్య రోజు కాళికాదేవికి ఎందుకు పెడతారంటే అమ్మవారు మహిషాసుర మర్దిని కాబట్టి దున్నపోతు అంటే ఒక గుమ్మడికాయ, వెయ్యి దున్నపోతులను నరికితే ఒక గుమ్మడికాయను కోసినంత విలువ మన నా వామాచారంలో కానీ ఇక్కడ మాంత్రికంలో కానీ. కాబట్టి అమ్మవారికి గుమ్మడికాయలో దీపం పెట్టడం వల్ల నాగదోషం, కుజదోషం, నా మళ్ళీ బాలగ్రహ దోషాలు కానీ, నరదృష్టి ఇటువంటివి ఏమున్నా కూడా అమ్మవారు పటాపంచలు చేస్తుంది. ఇక్కడ ముడుపు కట్టడం వల్ల సంతాన లేని సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం లేని వారికి కళ్యాణం, విద్య, వీసా కోసం వీసా దొరకని వారికి వీసా, ఇక్కడ ఏ రకమైన సమస్య ఉన్నా, ఇంటి సమస్యలు కానీ, నరదృష్టి కానీ, నాగదోషం, కుజదోషం, సంతానం, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడ అమ్మవారు సాల్వ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ భక్తులు ప్రతి అమావాస్య మినిమం ఒక యాభై నుంచి డెబ్బై వేల మంది వరకు అమ్మవారి యొక్క దర్శనం జరుపుకుంటుంది. ఆమె సత్యం ఏమిటో ఈ కలియుగంలో కూడా అమ్మవారు తన శక్తిని చూపిస్తుంది. ఇంతకుముందు అమ్మవారి దగ్గర ఇంత పబ్లిక్ లేకపోయేది. అమ్మవారి యొక్క తన శక్తిని ఎప్పుడు పెంపొంచుకుంది? ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క శ్రీ కామాఖ్యదేవి వారాహి ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయో అప్పటి నుంచి అమ్మవారి శక్తి పుంజుకుంది. అమ్మవారు అదే విధంగా యథావిధంగా యథాపడి లేకుండా రాత్రి పవలు అమ్మవారు ఏ ఆశ్రయం లేకుండా ప్రతి ఒక్క భక్తులకు, వచ్చే భక్తులకు తను నేనున్నాను అంటూ ఆహ్వానం పలుకుతూ భక్తుల్లో ఉండే మనసును నిర్వీర్యం చేసుకుంటూ ఆమె మనసులో నిండిపోయి తన రూపమే ఇక్కడ ముడుపు కట్టిపోయిన ప్రతి భక్తులకు అమ్మ ఒక్కరోజు దర్శనం చేసుకున్న తర్వాత వారికి రాత్రి అమ్మవారు కలలో మీ సమస్య ఏంది అని ఆమె స్వయంగా అడిగి, మా రూపంలో కావచ్చు, అమ్మ రూపంలో కావచ్చు, మనిషి రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా అమ్మ తన యథాశక్తి తన శక్తిని తను చూపుకుంటుంది. నేనున్నానురా, నేను ఇక్కడ చెట్టు కింద దొరసాని ఉన్నా, ఏం భయం లేదు అని అభయం ఇచ్చుకుంటూ అమ్మ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ వచ్చేవారికి దీవెనలు ఇస్తూ వెళ్ళే వారికి ఆశీర్వచనాలు పంపుతూ అమ్మ అదే విధంగా సంతోషంతో ప్రతి వచ్చే భక్తులు పెళ్లిళ్ళ కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, ఆరోగ్యం కోసం కావచ్చు, ప్రస్తుతానికి ఇక్కడ బ్రెయిన్ ట్యూమర్తో బాధపడే భక్తులు వస్తున్నారు, పక్షవాతంతో భక్తులు వస్తున్నారు, నడవలేని వారు వస్తున్నారు, దయ్యాలు పట్టిన వారు వస్తున్నారు, భూతాలు పట్టిన వారు వస్తున్నారు, ఆరోగ్యం పిచ్చిలేసిన వారు వస్తున్నారు. అటువంటి వారు కూడా మేము ఇక్కడ పరిష్కారం చూపుతున్నాం. అదేవిధంగా అమ్మవారి యొక్క తన శక్తిని కూడా తను చూపుతుంది. ఇక్కడ అమ్మవారికి ఇక్కడ ఎవరికి ఏమి ఇచ్చేది ఏమి ఉండదు, వారి యథాశక్తి తథాభక్తి అన్నట్టు. అదేవిధంగా అమ్మవారికి అభిషేకం నిర్వహించుకోవడం వల్ల అమ్మవారికి వచ్చే అభిషేకం వాటర్తో వాళ్ళ ఇంట్లో చల్లుకోవడం కానీ, వారు స్నానాలు చేయడం, పిచ్చిలేసిన వారు, ఆరోగ్యం బాగాలేని వారు ఆ అభిషేకం వాటర్తో స్నానం చేసుకోవడం, అమ్మవారికి అభిషేకించిన తర్వాత ఇచ్చే బొట్టు, ఆ బొట్టుతోని ప్రతి ఒక్కరికి వాళ్ళ మంట నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి వాళ్ళు వస్తున్నారు. అంత మంచిగా అమ్మవారు ఇక్కడ ఆశీర్వచనాలు అందజేస్తుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు పిల్లలు లేని వారికి కూడా అమ్మ సంతానం ఇచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరు బ్రెయిన్ ట్యూమర్, కాళ్ళు చేతులు డాక్టర్లు కూడా చనిపోతారన్న సిచ్యువేషన్ వచ్చిన పేషెంట్లు కూడా ఇక్కడ మా దగ్గర బాగా చేసుకుని వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మేము కట్టే కంకణం వల్ల, మేము పెట్టే బొట్టు వల్ల, ఇచ్చే ఆశీర్వచనం వల్ల ఆమె శక్తి లేని మేమేం లేము. ఆమె ఎటు విధంగానైతే మాకు దారి చూపిందో అదే విధంగా మేము నడుస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మవారు ప్రతి ఒక్కరికి సర్వేజన సుఖినో భవంతు, సుఖినో భవ శ్లోకా భవంతు అన్నట్టు అమ్మవారు అందరి మీద ఉండాలని, అమ్మవారి కాళికాదేవి కృపా కటాక్షం అందరి మీద ఉండాలని ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని మనము విగ్రహ రూపంగా చూడొచ్చు, కానీ స్వయాన మనకు కనిపించే అమ్మవార్లు వీళ్ళ స్వరూపాలే అంటారనమాట. అలాంటి స్వరూపమై ఈ శక్తి పీఠంలో వీళ్ళు మనతో ఉండి మనకు ఆశీర్వాదం ఇవ్వడం చాలా ధన్యోస్మి.
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యా దేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థాం. నమస్తస్యై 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 నమో నమః. ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. బోల్ జగదంబే మాత కీ, బోల్ కాళీ మాతా కీ, బోల్ కట్టమైసమ్మ కీ.